అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ masa phalithalu మనం తెలుసుకుందాం. ఈ నెల విశేషాలు ఏమిటి, పండుగలు ఏమైనా మనకు ఉన్నాయా, వాటి విషయాలు మరియు పన్నెండు రాసుల వారికి గ్రహచార స్థితి మరి జూన్ నెలలో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల vrushabha rasi ఫలితాలు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరేదేవి నారాయణి నమోస్తుతే. మిమ్ములను అదృష్టవంతులుగా మార్చేటువంటి యొక్క నెల ఈ నెల. ఇది చంద్రునికి మరియు దుర్గాదేవి ఆరాధన మీరు చేసుకోవాలి. మంచి ఫలితాలు మీకు ఈ నెలలో కలగగలవు. ఈవు ఏ కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, ఓవా వీవు రోహిణి నాలుగు పాదములు, వేవో మృగశిరలో ఒకటో రెండు పాదములు కలిసి vrushabha rasi అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మంచి ముత్యం మీరు ధరించాలి. ప్రతిరోజు దుర్గాదేవి ఆరాధన చేయుట చాలా మంచిది. ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. మిమ్మలను అదృష్టవంతులుగా మార్చేటువంటి నెల ఈ యొక్క నెల. చంద్రునికి మరియు దుర్గాదేవి ఆరాధన మీరు చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. ఎక్కువగా తెలుపు రంగు వస్త్రాలు ధరించడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి కావున కృత్తికా నక్షత్రానికి అదృష్టాన్ని కలిగించేటువంటి నక్షత్రాలను చూద్దాం. కృత్తికా నక్షత్రానికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వ భద్ర, రేవతి, భరణి ఈ యొక్క నక్షత్రాలు మంచి ఫలితాలను కలిగిస్తాయి. మీరు కెంపు అనేటువంటి రత్నాన్ని ధరించాలి. గోధుమ రంగు మరియు ఎరుపు రంగు వస్త్రాలు ధరించుట చాలా మంచిది. అనుకూలమైనటువంటి ఫలితాలను సుఖమైన జీవనం గడపగలరు. మరియు రోహిణి నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలేవో చూద్దాం. రోహిణి నక్షత్రానికి మృగశిర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి, భరణి, కృత్తిక ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. మరి కాబట్టి మంచి ముత్యాన్ని మీరు ధరించాలి. మరియు వెండితో తయారు చేసినటువంటి ఉంగరాన్ని మీరు ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మృగశిర నక్షత్రానికి కలిసి వచ్చే నక్షత్రాలను చూద్దాం. మృగశిర నక్షత్రానికి ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి, భరణి, రోహిణి ఈ యొక్క నక్షత్రాలు మంచి ఫలితాలను మీకు కలిగిస్తాయి. మృగశిర నక్షత్రం వారు జాతి పగడాన్ని ధరించాలి. మరియు మంచి రాగిని ఉంగరంగా చేసుకొని దానిని ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. రెండు, ఐదు, తొమ్మిది, పది, పదమూడు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఒకటి ఈ నెలలో ఈ తేదీలు మీకు మంచి ఫలితాలను కలిగిస్తాయి. మరి కావున ఈ రాశి వారికి అధికమైనటువంటి శాంతం, ఓర్పు, మంచితనం, వినయంతో మాట్లాడడం, కోపంతో ఉండక ప్రశాంతంగా ఉండటం, ఎవరితోనైనా దురుసుతనంగా మాట్లాడకుండా అతి శాంతంగా ఉండటం వలన భవిష్యత్తులో మంచి ఎదుగుదల అనేది మీకు లభిస్తుంది. మరియు ఎవరు మీ దగ్గరికి వచ్చినా కానీ వారికి లేదు అని అనకుండా, నా వల్ల కాదు అని అనకుండా, ఏదో మీ దాంట్లో కలిగినటువంటి యొక్క దాన్ని వారికి ఇవ్వడం అనేది జరిగితే కనుక మంచి ఫలితం అనేది మీకు దక్కగలదు. అధికమైనటువంటి యొక్క ధన రాబడి మీకు కలిగి ఉంటుంది. సుఖజీవనం మీరు చేయగలరు. మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. కాకపోతే మీరు చేసేటువంటి పనిలో చికాకు లేకుండా ఉంటూ ఆ యొక్క పని చేస్తూ ఉండాలి. ప్రతిరోజు మీ యొక్క తల్లిదండ్రులను ఈ యొక్క మంత్రం చదువుకొని మనసారా నమస్కారం చేసుకోండి. మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా. ప్రతిరోజు ఈ మంత్రం చెప్పుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. ప్రతిరోజు గాయత్రి ఉపాసన మీరు చేయండి. అనుకూలమైన ఫలితాలు మీకు కలుగుతాయి. మంచి ముత్యాల గొలుసును మెడలో ధరించడం వలన మరియు రెండు ముఖాల రుద్రాక్షను సేకరించుకొని మహన్యాసయుక్తంగా దానికి పూజ చేసి ఎర్రని దారంతో దానిని చుట్టి మెడలో ధరించిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ ఎరుపు రంగు వస్త్రాలు మీరు ధరిస్తూ ఉండటం వలన ఆనందమైన జీవనం గడపగలరు. కావున ఈ మాసం వీరికి గురువు మరియు రాహువు యొక్క గ్రహస్థితి వలన అధికమైన శుభ ఫలితాలు మిశ్రమంగా కలిగి ఉంటాయి. ధనం ఎంత వస్తుందో అంత ధనం మీకు ఖర్చు అవుతూ ఉంటుంది. కావున డబ్బును చూసి ఖర్చు పెట్టడం అనేది జరగాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దల మాటలను గౌరవించండి. వ్యవహారం వలన ఆదాయం బాగానే ఉంటుంది. కానీ తప్పనిసరిగా శుక్రగ్రహ శుభస్థితి వలన కొద్ది రోజులలోనే అధికమైనటువంటి ధనవంతులు కావడం అనేది ఖాయం. దాని దాని కొరకు అడుగులు వేస్తూ ఉండండి. అధికమైనటువంటి యొక్క శాంతం, ఓర్పు, మంచితనం, వినయంతో మాట్లాడడం ఇత్యాది యొక్క మంచి వినయాలు మీకు కలిగి ఉండాలి. ఎవరితోనైనా తేనె పూసినట్లుగా మాట్లాడాలి. ఎదుటివారు మీ మాటలకు కరిగిపోయి మీ యొక్క పని చేసి పెట్టేటువంటి విధంగా మీ యొక్క ప్రవర్తన అనేది మీకు ఉండాలి. అతి కొద్ది సంవత్సరాలలో మీ యొక్క పనిలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. మీ యొక్క అదృష్టాన్ని మంచి వ్యవహార వృద్ధిగా మారుతుంది. మీరు చేసేటువంటి యొక్క పని మీకు దైవంగా భావిస్తూ ఆ యొక్క పని మీరు చేస్తూ ఉండాలి. ఓం దుర్గా మమ దుర్గతి నాశిన్యై నమః స్వాహ అనే మంత్రాన్ని మీరు జపం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ప్రతిరోజు మీ యొక్క మాతృమూర్తి మనసారా నమస్కారం చేసుకోవడం వలన మాతృమూర్తి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. మరి కాబట్టి ఈ యొక్క నెల మీరు చేసేటువంటి వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, వృత్తిలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికంగా లాభాలు కలిగి సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. మరియు గృహయోగం, స్థలయోగం, ధనలాభం, వ్యాపారములో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఒత్తిడి నుండి, బాధల నుండి దూరమై ప్రశాంతత ఏర్పడగలదు. మీ యొక్క కష్టాలను ఎదుటి వారి యొక్క ముందర చులకనగా చెప్పుకోవడం వలన మీరు అత్యంత చులకనగా మీరు చూడబడుతూ ఉంటారు. వ్యాపారంలో పనివారి వలన మీకు చక్కని సహాయం అనేది లభించగలదు. పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉన్నందున శరీర శ్రమ అధికంగా ఉండగలదు. మీ యొక్క వ్యాపారంలో మధ్యవర్తిత్వం అనేది ఉంటే గనక చాలా జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు గృహంలో వివాహాది శుభకార్యాలు జరిగేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దంపతులిద్దరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. బుధ, శుక్ర, శని గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ చిరుధాన్యాల వారికి మరియు ఇంజనీరింగ్, వెల్డింగ్, ఎలక్ట్రికల్, మెకానిక్ ఇత్యాది రంగం వారికి మంచి గ్రహచార స్థితి అనేది కలిగి ఉన్నందున అధికమైన ధనలాభం కలగగలదు. మరియు స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి మరియు నిత్యావసర వస్తువులు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు వ్యాపారాలు చేసేవారికి మరియు డైరీ ఫామ్, అలంకార వస్తువులు మరియు నాన్ వెజ్ పదార్థాలు ఇత్యాది యొక్క వస్తువులు క్రయ విక్రయాదులు చేసేవారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి లేనందున కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మరియు వాణిజ్య రంగం వారికి, చిరుధాన్యం వ్యాపారులకు, కలప వృత్తుల వారికి మరియు నేవీ, ఎయిర్లైన్, మెట్రో ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి ధనలాభం కలిగి సంతోషకరమైనటువంటి జీవనం గడపగలరు. చేనేత వస్త్ర వ్యాపారులకు అధికమైన శ్రమ వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. విద్యా వైద్య రంగం వారికి లాభాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు చదువు యందు మంచి ఫలితాలను పొందగలరు. కానీ అధికమైనటువంటి శ్రమ తీసుకుంటే కానీ చదువులో రాణించడం అనేది కష్టమవుతుంది. కావున విద్యార్థులు రాత్రింబవళ్ళు కష్టపడుతూ చదువుతూ ఉండడం వలన అమితమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని మీరు పొందగలరు. కావున గ్రహచారములో దోష నివారణ గురించి ప్రతి శుక్రవారం దుర్గా దేవాలయంలో కుంకుమార్చన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు చదువు గురించే కానీ ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి గ్రహచార స్థితి బావుగా ఉన్నందున ఈ నెల రెండవ వారంలో అక్కడికి వెళ్ళే ప్రయత్నం నెరవేరగలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia, ఇత్యాది దేశాలలో నివసించే వారికి గురువు మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు కావున ఈ యొక్క రెండు గ్రహాలకు అనగా గురువు గ్రహానికి అభిషేక పూజలు చేయించి శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు మూడు గురువారాలు ఇద్దరు బ్రాహ్మణులకు అన్నదానం చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.